బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, ఏపీకి పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఆంధ్రప్రదేశ్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో రాష్ట్రానికి అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మనకి ఉత్తర బంగాళాఖాతంలో మనం సోమవారం అల్పపీడనం ఏర్పడింది. ఇది మంగళవారం మరింత బలపడబోతోందన్నమాట. తూర్పు, మధ్య, ఉత్తర బంగాళాఖాతంలో గురువారం నాటికి మరో అల్పపీడనం ఏర్పడుతుందని చెప్తున్నారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మనకి భారీగా వర్షాలు అయితే తీసుకురాబోతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు రాబోతున్నాయి. మనం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి అయితే మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఏపీకి భారీ వర్షాలు అయితే మనకి మంగళవారం అయితే వస్తున్నాయన్నమాట. మంగళవారం నాడు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తున్నాయని చెప్పేసి క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో మీరు గమనించవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే మంగళవారం ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోని. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఏపీలో మంగళవారం అన్ని జిల్లాలకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇది మనకి విశాఖ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.